ఒక ఫోటో అయితే బాగా వైరల్ అయింది. ఆ ఫోటో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సాధారణంగా ఒక ఎకానమీ క్లాస్లో, అంటే బిజినెస్ క్లాస్ కాకుండా ఎకానమీ క్లాస్లో ఫ్లైట్లో జగన్మోహన్ రెడ్డి గారు మరియు ఆయన భార్య ఉన్నారు కదా భారతి గారు, వాళ్ళు ప్రయాణిస్తున్న ఫోటోలు అనేది బాగా వైరల్ అయినాయి అన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేకమైన చార్టర్డ్ ఫ్లైట్లో తిరిగేటోడు. కాకపోతే ఇప్పుడు అధికారం వెళ్ళిన తర్వాత ఇట్లా ఎకానమీ క్లాస్లో వెళ్ళడం అని చెప్పేసి అభిమానులు, అంటే ముఖ్యంగా ఆయన అభిమానులు ఉంటారు కదా, ఆయన ఎవరెవరైతే ప్రాణంగా చూస్తారో వాళ్ళు మాత్రం తీవ్రంగా బాధలు, అంటే తీవ్రంగా తమ యొక్క బాధను వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ చార్టర్డ్ ఫ్లైట్లో తిరిగి ఒక్కసారిగా ఎకానమీ క్లాస్లోకి రావడం ఏంది అంటే బిజినెస్ క్లాస్ కూడా ఉంటుంది ఆ ఫ్లైట్లో. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి బిజినెస్ క్లాస్ ఎందుకు తీసుకోలేదు అనేది ఇక్కడ డౌట్. ఇంకొక విషయం ఏంటి అంటే గన్నవరం నుంచి బెంగళూరు చాలా తక్కువ దూరమే ఉంటుంది కాబట్టి ఒక పది పదిహేను నిమిషాలు, ఒక అర్ధ గంట ఇరవై నిమిషాలు మోస్ట్ అయితే ఆ సమయానికి ఇంకా బిజినెస్ క్లాస్ ఎందుకు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనుకుని ఉండొచ్చు మేబీ. కాకపోతే ఈ ఫోటోలు అనేది ఒక్కసారిగా అటు జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ని, వైసీపీ పార్టీ ఫ్యాన్స్ని తీవ్రమైన బాధకు గురి చేస్తున్నారు. ఎందుకంటే మొన్నటిదాకా ఒక రాజులా బతికిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఒక ఎకానమీ క్లాస్లో ప్రయాణించడం ఏంది అని చెప్పేసి వాళ్ళు మాత్రం తీవ్రమైన బాధను అయితే వ్యక్తం అయితే చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఒక మినిట్. Thank you.